Hi guys, welcome to P B R Talks, welcome to my channel. So ఇందాక ఇన్స్టాలో రీల్ కూడా చేసినప్పుడు ఉన్నటువంటి టాపిక్ అది చూసి మీరు వచ్చి ఉంటారు అనుకుంటున్నాను. అండ్ ఇవాల్టి ఒక పర్టికులర్ టాపిక్ చెప్దాం అనుకొని నేను వీడియో చేస్తున్నాను. శటగోపం ఎందుకు పెడతారు దేవాలయంలో, శటగోపం యొక్క చరిత్ర ఏంటి, శటగోపం అనేది ఎలా వచ్చింది అనేటటువంటిది. సో ముఖ్యంగా మనిషి ఊంబు అంటే అమ్మ కడుపులో ఉన్నప్పుడు చాలా స్వచ్ఛంగా పెరిగిన తర్వాత బయటికి వచ్చినప్పుడు ఈ యొక్క వాతావరణం, ఈ యొక్క వాయువులు, శఠ అనేటటువంటి ఒక వాయువులు ఏవైతే ఉన్నాయో మనిషికి అంటినప్పుడు ఏడుపు మొదలు పెడతాడు. అంటే అప్పుడున్నటువంటి లోపల ఎన్విరాన్మెంట్ వేరు, బయటకు వచ్చిన తర్వాత ఎన్విరాన్మెంట్ వేరు కాబట్టి సడన్గా ఆ మార్పుని, అందుకే మీరు చూస్తే బ్లూ కలర్లో వీటిలలో పిల్లలు పుట్టినప్పుడు బయటకు వచ్చి ఒక తీరైన ఎన్విరాన్మెంట్ ఆ లోపల నుంచి బయటకు వచ్చాక, సో అందుకు ఆ గాలి, ఆ వాతావరణం, ఆ శబ్దం, ఆ స్పర్శ అవన్నీ మిస్ అవుతాయి కాబట్టి పిల్లలు బయటకు రాగానే ఏడుస్తారనమాట. సో అలా ఒక మహర్షి ఏడవలేదు. ఎందుకు అంటే తనకి ఈ కామ క్రోధ మదమాశ్చర్యాల లాంటి లేదా మామూలు మనుషులకి ఉండేటటువంటి ఒక ఇది జరగలేదన్నమాట. సో ఆ పిల్లవాడు మృతువై జన్మించాడు కాబట్టి నాకు భగవంతుడు మృత శిశువుని ఇచ్చాడు అని ఆ పిల్లవాడి తండ్రి ఏం చేస్తాడంటే, అప్పట్లో భ్రూణహత్య మహాపాతకం కాబట్టి, మహా పెద్ద ఘాతకం కాబట్టి ఏం చేయాలో తెలియక ఆ బాబుని తీసుకువెళ్ళి ఒక చెట్టు త్వరలో పెట్టేస్తాడనమాట. సో దాదాపు ఆ చెట్టు త్వరలో ఉన్నటువంటి బాబు ఆకలి దెబ్బలు ప్రతిపక్షాదులు విషయాలను కొద్దిగా పక్కన పెడితే ఏ పైనటువంటి విషయాల్లో అంటే సామాన్య మానవులతో ఎక్కడ టచ్లో లేకుండా ఒక తీరైనటువంటి దివ్య తేజస్సుతోటి తను జీవనాన్ని అక్కడ సాగిస్తూ ఉంటాడు. మధ్యలో గొల్లవాడో ఎవరో వెళ్ళినప్పుడు ఏమిటి ఈ బాబు ఇక్కడున్నాడు, ఈ చెట్టు త్వరలోంచి ఎందుకు ఇంత తేజస్సు వస్తుంది, ఎవరు ఇతను అని వెతికినప్పుడు ఒక పదహారు సంవత్సరాలు కలిగినటువంటి బాబు అసలు వెంకటేశ్వర స్వామి అభయహస్తం ఇలా ఎందుకు పెట్టాడు, లేకపోతే బ్రహ్మ వయసు ఏమిటి, ఇలా అడిగిన ప్రతిదానికి ఆన్సర్ చెప్తూ మహాజ్ఞానిగా పుడతాడనమాట. ఏమిటి పరిస్థితి అని ఒక ఇది చేర్చినప్పుడు ఈ విషయాన్ని శ్రీ రామానుజాచార్యుల వారు అలాంటి యొక్క గొప్ప ముని శటారి అంటే శటమును జయించినటువంటి వాడు, సో శటారి అనేటటువంటి ఒక పేరు కలిగినటువంటి మహర్షి యొక్క ఋతువృత్తాంతం చెప్పి స్వామి పాదుకలు అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి లేదా విష్ణుమూర్తి పాదుకలు ఎంత అంటే పూజనీయమో, ఎంత పవిత్రమైనవో, ఎంత గొప్పవో. సో అలాంటి గొప్పగా ఉన్నటువంటి ఈ మహర్షిని తలుసుకోవాలి అని చెప్పి తను నిర్ణయించినటువంటి ఆగమశాస్త్ర ప్రకారంగా ఉన్నటువంటి రూల్స్లో భాగంగా దేవుని కైంకర్యాలు చేయాలంటారు కదా, అంటే పొద్దున్నే సుప్రభాత సేవ ఇవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ నిర్ణయించినటువంటి వాళ్ళు వైష్ణవ ఆచార సాంప్రదాయ ప్రకారంగా శ్రీ రామానుజాచార్యుల వారు తిరుపతిని ఎస్టాబ్లిష్ చేసినప్పుడు వారు శటగోపాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. సో అందుకే స్వామి పాదుకలు ఆ శటం పైన ఉంటాయి. శఠారి అనేటటువంటి ముని నామంతో రావాల్సినటువంటి ఒక గొప్ప విషయాన్ని తెలుసుకోవాలి కాబట్టి ఆ శఠారి అనేటటువంటి వాడు ఎలా జీవించాడో మీకు కూడా ఒక ఐదు సెకండ్ల పాటు దేవుని సన్నిధానంలో గర్భగుడి ముందు ఉన్నప్పుడు ఈ కామక్రోధ మదమాశ్చర్యాలు మీకు అంటుకోకుండా ఉండటానికి ఆ మాయని జయించి ప్రశాంతమైన వాతావరణంలో ఒక ఐదు సెకండ్లైనా ఉంటారు కాబట్టి తల మీద పెట్టాలి అనేటటువంటి ఒక క్రతువుని తీసుకొచ్చారు. అలాగా దేవాలయాల్లో శటగోపం అనేది ఏర్పడ్డది. అయితే ఇది వైష్ణవ సాంప్రదాయంలోనే మాత్రమే ఉంది, హరికి మాత్రమే పెట్టేవాళ్ళు. తర్వాత తర్వాత శివుడికి, ముఖ్యంగా మన సోకాల్డ్ హారతి పళ్ళాల్లో గట్టిగా కార్యక్రమాలు వేయాలి అని డిసైడ్ అయినటువంటి కమర్షియల్ మందిరాలు, ముఖ్యంగా సాయిబాబా లాంటి ఇలాంటి మందిరాలలో కూడా ఇప్పుడు శటకోపాలు వచ్చేసినాయి. సో శటగోపం అనేటటువంటి దాని యొక్క చరిత్ర, దాని యొక్క ఇతిహాసం ఇది. అందుకు దేవాలయాల్లో శటగోపం ఉంటుంది. అలా శటగోపం అనేటటువంటిది చెప్పబడ్డది. సో మరొక టాపిక్ తోటి మరొక మంచి వీడియో ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఆధ్యాత్మిక మాత్రం కాదండో, ఏదో శివరాత్రి ఊపిలో ఉన్నాం కాబట్టి ఏదో ఇచ్చాను. కానీ కొత్త టాపిక్ ఎప్పట్లాగానే బిర్యానీ చరిత్ర, హైదరాబాద్ రియల్ ఎస్టేట్, లేకపోతే హైదరాబాద్ మాల్స్, సో ఇలాగ ఒక కరెంట్ అఫైర్, ఒక మంచి కరెంట్ సబ్జెక్ట్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching. So myself P B R Instagram I D and this is my channel in YouTube. Thank you so much. Bye.